Welcome to T G twenty four T V. నేను సుమలత. కుషాయిగూడ కూరగాయల మార్కెట్ పైకప్పు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల దాని పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని గత కొన్ని రోజులుగా మార్కెట్ కమిటీ సభ్యులు కార్పొరేటర్ ని ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వర్ రెడ్డిని కోరారు. దానికి సంబంధించిన పనులు మంజూరు చేయిస్తారని కార్పొరేటర్ ఇన్ఛార్జ్ కమిటీ వారికి హామీ ఇవ్వడం జరిగింది.
ఈ రోజు పునర్నిర్మాణ పనులు శాంక్షన్ అయిన సందర్భంగా Uppal incharge Mandumula Parameshwar Reddy, G H M C standing committee సభ్యురాలు చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్లు కలిసి మార్కెట్ పైకప్పు పనుల కోసం సంబంధిత ప్రాసిడింగ్స్ ను మార్కెట్ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో Kapra division corporator Swarnaraj, market committee సభ్యులు, ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి జై కొడుతూ ముందుగా మా కోసం ఆర్నిశలు పనిచేసే చేసేటువంటి ధన్పాల్ రెడ్డి అన్న గారే కానీ, మన శ్రీదేవి మేడమే కానీ, మన పరమేశ్వర్ రెడ్డి అన్ననే కానీ మా కోసం ఆర్నిశలు కష్టపడి యాభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు వాళ్ళకు వందనం, అభివందనం.
జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్ కి మార్కెట్ అభివృద్ధి కోసము యాభై ఐదు లక్షల రూపాయలు మరి కమిషనర్ గారి కోటా కింద పరమేశ్వర్ రెడ్డి గారు, నేను నా సౌజన్యంతో మరి ఈరోజు మార్కెట్లో మూల మూల అడుగు అడుగు మరి పైన పెచ్చులు మొత్తం రెనోవేషన్ చేయడానికి అక్షరాల యాభై ఐదు లక్షలు శాంక్షన్ ఇచ్చిన కమిషనర్ గారికి, రేవంత్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అదేవిధంగా చెర్లపల్లి డివిజన్ సంబంధించి మార్కెట్కి ఒక యాభై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా గ్రేవ్ యార్డ్కు ఐదు కోట్ల రూపాయలు. ఆల్రెడీ కమిషనర్ గారి సంతకం అప్రూవల్ అయిపోయింది. ఈరోజు రేపు ప్లానింగ్ కమిటీ పోతుంది. ఇదే కాకుండా కుషాయిగూడ గ్రేవ్ యార్డ్ కూడా మూడున్నర కోట్ల రూపాయలు మరి అప్రూవల్ కావడం జరిగింది. ఇవన్నీ కూడా తొందరలోనే టెండర్కి పోతాయి, పనులు కూడా ప్రారంభమవుతాయి. గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందో రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఉప్పల్ నియోజకవర్గం మీద రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభిమానం ఉంది కాబట్టి ఈరోజు కోట్లాది రూపాయలు ఉప్పల్ అభివృద్ధికి మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిధులు ఇవ్వడం జరిగింది. నేను మీ ద్వారా ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను, ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఏ కాలనీలో అయినా సరే, బస్తీలో అయినా సరే మా స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి తీసుకురండి. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మరి రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారో ఈరోజు ఉప్పల్ నియోజకవర్గానికి కోట్లాది రూపాయలని ఈరోజు నిధులు ఇవ్వడం జరుగుతుంది. నా దృష్టికి తీసుకొచ్చి మా కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏవైతే డ్రైనేజే కానివ్వండి, రోడ్లే కానివ్వండి, కమ్యూనిటీ హాలే కానివ్వండి, షాదీఖాన్లే కానివ్వండి.
స్థానికంగా ఉన్న ఎక్కడైనా జాగా ఉంటే అక్కడ ఈరోజు ముఖ్యంగా క్రీడలకు సంబంధించి ఈరోజు మరి రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ముందుకు తీసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అక్కడ బస్తీలలో కాలనీలో ఉన్న ఏవైనా పనులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తామని సందర్భంగా తెలియజేస్తే, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి కుషాయిగూడ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి మిగతా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది. నచ్చితేనే కొనండి.